కాకతీయులు అందరిలాగా చక్రవర్తులుగా నిరంకుశ పరిపాలన చేయలేదు. వాళ్ళు డిస్పోటిక్ కింగ్స్ అని చెప్పవచ్చు అనమాట. ప్రాజ్ఞా నిరంకుశ ప్రభువులు అంటే వాళ్ళ దగ్గర ఉన్న మంత్రులకి సర్వస్వతంత్రం ఇచ్చినారు. వాళ్ళ మంత్రులందరూ చాలా గొప్పవాళ్ళు. రాజ్యాన్ని రాజును రక్షించాలి కాబట్టి రాజుకి రాజ్యం మీద లేకపోయినా రాజు రాజ్యం రక్షించుకున్నారు. గణపతి దేవుడిని బందీగా తీసుకుపోతే తొమ్మిదేళ్ళు కాకతీయ సామ్రాజ్యాన్ని నడిపించినారు మంత్రులే. సో వాళ్ళది చాలా డిస్పోట్. ఇంకోటి ప్రజాసేవ, హాస్పిటల్ పెట్టినారు, జంతువుల హాస్పిటల్స్ పెట్టినారు, తర్వాత వ్యవసాయ అభివృద్ధి చేసినారు. పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి సాగుకు వచ్చింది. సో అంత విస్తృతంగా పంటలు పండినాయి, చాలా ధనవంతులైనారు, పంటలు పండినాయి. తర్వాత నేత పరిశ్రమ అభివృద్ధి అయింది. విదేశ విదేశాలకు వస్తువులు ఎగుమతి చేసినారు. వాళ్ళ ఇరిగేషన్ డెవలప్మెంట్ చాలా గొప్పది. వాళ్ళు వ్యవసాయానికి చేసిన సేవ అజరామరమైనది. కానీ అంతకుముందు చాళుక్యులు చేసిన పశ్చిమ చాళుక్యుల నుంచే వీళ్ళు స్వీకరించినారు. ఈ గొలుసుకట్టు చెరువులు ఎత్తింది, వాటిని అభివృద్ధి చేయడం అనేది నిన్న ఇవాళ కాదు చేసేది. అంటే దాదాపు ఏడు నుంచి ఏడో శతాబ్దం నుంచి సాగుతుంది. ఇంకా చెప్పాలంటే నాలుగు మూడు నాలుగు శతాబ్దాల నుంచే. ఇంకొకటి ఒకటి వాళ్ళు దశబంధ అనే ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకున్నారు. దశబంధ అంటే చెరువు కడితే చెరువు కింద ten percent of the land ఎవరైతే కట్టిస్తారో వాళ్ళకి ఇవ్వాలి. ఇంకోటి పండిన పంటల్లో టెన్ పర్సెంట్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళకి ఇవ్వాలి. మెయింటైన్ ఎవరు రట్టడ్లు రట్టోళ్ళు అని కాంట్రాక్టర్ వాళ్ళు. ఆ రడ్లు అక్కడ వచ్చినారు. ఆ రెడ్లకి వాళ్ళకి గుత్త గుత్తాధిపత్యం చెరువు మీద. వాళ్ళు నీరటి కావాలని ఏర్పాటు చేసుకునేవాళ్ళు. ఉదగార పోషణ ఒక మంత్రి ఉండేవాడు. ఉదకం అంటే నీరు. ఈ నీళ్ళని ఎట్లా వినియోగించాలని చెప్పడానికి చెరువులు ఎక్కడ కట్టాలి, కట్టవద్దు, వాటి వల్ల లాభమైంది నష్టమైంది అన్నీ వాళ్ళు చర్చించేవాళ్ళు. అంతేకాకుండా ప్రజలకు సౌకర్యంగా వ్యవసాయానికి అభివృద్ధికరంగా ఉండే నిర్మాణాలు చేసినారు. అవి ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఇప్పటికీ అవిచ్ఛిన్నంగా కొనసాగుతున్నాయి. పాకాలైంది, లక్నవరం అయింది, రామప్ప అయింది. పెద్ద పెద్ద రామప్ప చెరువు కింద పంట పాకాల చెరువు కిందకి విత్తనాలకు సరిపోద్దట. అంటే ఎంత పెద్ద చెరువులు కట్టించినారు, లక్షల ఎకరాలు వాళ్ళు ఇరిగేషన్ డెవలప్ చేస్తున్నారు. సాధారణంగా ఎక్కడ చెరువు కట్టినా చెరువుకి వెంటనే ఒక గుడి ఉంటుంది, అక్కడ ఒక ఊరు ఏర్పాటు చేస్తారు. ఆ ఊరు రక్షణకి అన్ని పన్నెండు వృత్తుల వాళ్ళని ఏర్పాటు చేస్తారు. అందరికీ మక్తాలు ఉంటాయి, పాళ్ళు ఉంటాయి. సో వాళ్ళనే పాలెగారులు అని, పాలె ఆయగారులని, ఆయంగారులని, అయ్యగారులని రకరకాలుగా పిలుస్తారు ఈ పన్నెండు మంది ఆయంగారులు. ఇది అప్పటి నుంచి బాగా స్థిరంగా వస్తూ వచ్చింది. గ్రామంలో వాళ్ళు ఉండాలి. సో దానివల్ల గ్రామ అభివృద్ధి ఇవన్నీ జరిగింది. దేవాలయాల కోసం మాన్యాలు ఇచ్చారు, దేవాలయాల అభివృద్ధి జరిగింది. సో ప్రజల్లో భక్తిభావం, ఐక్యత పెంపొందాలంటే దేవాలయాలు ఉండాలి. కాకతీయుల పాలన గొప్పది. వాళ్ళు కానీ, తర్వాత హోయసాలు కానీ, తర్వాత దేవగిరి యాదవరాజులేంది, వీళ్ళంతా కూడా గొప్ప వాళ్ళు. డిస్పాటిక్ రూల్ అంటారు వాళ్ళు. అంటే చోళ్ళు కానీ ఎవరి పరిపాలన వాళ్ళదే, వాళ్ళ గొప్పతనం ఉంది. పరిశ్రమలు అభివృద్ధి అయినాయి.
అటు పరిశ్రమలకు ప్రోత్సాహం ఇచ్చినారు, ఇటు ప వ్యవసాయం అభివృద్ధి అయింది, అటు బట్టలకి ప్రసిద్ధిగాంచింది. అన్నిటికీ పరిశ్రమలకు విదేశీ యాత్రికులు చాలామంది వచ్చారు. చూసిన ప్రతి వాళ్ళు మెచ్చుకున్నారు అట్లా.